శివునికి నాగుపాములు చాలా ముఖ్యమైనవి. ఈ నాగుపాముల ప్రాముఖ్యత ఏమిటి?
ఎక్కడైతే మార్మికత ఉండిందో, ఎక్కడైతే అతీంద్రియ గ్రాహ్యత ఉండిందో అక్కడ పాము తప్పకుండా ఉంటుంది. నా జీవితంలో మొదట్లో మైసూరు చుట్టుపక్కల అడవుల్లో కూర్చున్నప్పుడు లేదా పశ్చిమ కనుమల్లోని వేరువేరు ప్రాంతాల్లో కూర్చున్నప్పుడు కొన్ని గంటలలా కూర్చుని కళ్ళు తెరిచేసరికి 12-15 నాగుపాములు సరిగ్గా నా ముందుండేవి. ఎందుకంటే వాటికి గ్రహణశక్తి ఉంది. శక్తి ఒక స్థాయి దాటిన మరుక్షణం అది వాటికి ఇష్టం, అక్కడికి చేరతాయి. ఇక ఆదియోగి లేదా శివుడు తన కంఠంలో నాగుపాముని ధరించటం విషయానికొస్తే అది ఒక సరీసృపం, పాకే జీవి. పోనీ కిందెక్కడో ఉండాలి, కానీ లేదు, అది ఇక్కడుంటుంది, ఆయనకు సరిసమానంగా ఉంటుంది. అంటే ఒక విధంగా శివుడు గ్రహణశక్తి విషయంలో అది నాతో సమానం అంటున్నాడు. ఎందుకంటే యోగా అసలు ఉద్దేశం గ్రహణశక్తే. మీ గ్రహణశక్తి ఎంత గొప్పగా ఉందనేది మీ జీవితానుభూతి ఇంకా మీ జ్ఞానం యొక్క ప్రగాఢతను నిర్ణయిస్తుంది.